నమస్కారం. ఈరోజు మనం ఒక ఆహ్ చాలా కలతపరచే సంఘటన గురించి మాట్లాడుకుందాం. ఇది దక్షిణ కొరియాలోని ఉజంగ్బూలో జరిగింది. దీనికి మన ప్రధాన ఆధారం టీవీ నైన్ తెలుగు వాళ్లు ఇచ్చిన ఒక వార్తా కథనం.
అవును.
తల్లి ప్రేమ అంటారు కదా, దానికి మించింది లేదు అంటారు. కానీ ఇక్కడ ఒక తల్లి ప్రవర్తన, ముఖ్యంగా తీవ్ర అనారోగ్యంతో ఉన్న కొడుకు విషయంలో ఆమె నిర్లక్ష్యం, ఆ అదే సమయంలో ఒక ఇన్సూరెన్స్ పాలసీపై ఆమె ఫోకస్, ఇవన్నీ కొంచెం ఆలోచింపజేసేలా ఉన్నాయి.
నిజమే.
ఈ సంఘటన వివరాలు, దాని పర్యవసనాలేంటనేది కొంచెం లోతుగా చూద్దాం. ఇది పోయినేదాది సెప్టెంబర్లో జరిగిందట, కానీ ఈ మధ్య మళ్లీ వార్తల్లోకొచ్చింది.
అవును, ఈ మధ్య మళ్లీ చర్చకొచ్చింది.
అసలక్కడ ఏం జరిగింది? ఆ యువకుడు పరిస్థితి ఏంటి అప్పుడు?
రిపోర్ట్ ప్రకారం చూస్తే ఆ యువకుడు మ్మ్, కాలేయ సంబంధిత వ్యాధితో బాధపడుతున్నాడు. అది కూడా చాలా తీవ్రంగా.
ఎంత తీవ్రంగా?
అంటే ఇంట్లోనే రక్తం కక్కుకునే అంత ప్రాణాపాయ స్థితిలోనే ఉన్నాడు అని స్పష్టంగా అర్థమవుతోంది.
అయ్యో, అంత సీరియస్గా ఉంటే మరి ఆస్పత్రికి తీసుకెళ్ళాలి కదా వెంటనే.
అక్కడే అసలు విషయముంది. ఆ కథనంలో చెప్పిందేంటంటే, ఆశ్చర్యంగా ఆస్పత్రి కేవలం ఏడు నిమిషాల దూరంలోనే ఉందట.
ఏడే నిమిషాలా? దగ్గరే కదా.
అవును, అయినా సరే ఆ తల్లి అతన్ని తీసుకెళ్లదానికి ఇష్టపడలేదని, కనీసం అంబులెన్స్కి కూడా ఫోన్ చేయలేదని ఆ రిపోర్ట్ చెప్తోంది.
అంటే కొడుకు అంత బాధపడుతుంటే పట్టించుకోలేదా? నమ్మశక్యంగా లేదు.
ఆ వార్త ప్రకారమైతే ఆమె నిర్లక్ష్యం స్పష్టంగా కనిపిస్తోందనిపిస్తుంది.
మరి ఆ సమయంలో ఆమె ఏం చేస్తోంది? ఒకవైపు కొడుకు పరిస్థితి అలా ఉంటే.
అదే కీలకమైన పాయింట్. అదే సమయంలో కొడుకు పేరు మీద దాదాపు కోటి రూపాయల విలువైన జీవిత బీమా పాలసీని ఆమె ఫైనలైజ్ చేసే పనిలో ఉందట.
కోటి రూపాయల పాలసీనా? కొడుకు చావుబతుకుల్లో ఉంటేనా?
అవును, వార్తాకథనం అదే నొక్కి చెప్తోంది. కొడుకు ఆరోగ్యం ఒకవైపు, ఈ బీమా పాలసీ వ్యవహారం మరోవైపు, రెండూ ఒకేసారి జరగడం అనేది మ్మ్, చాలా అనుమానాస్పదంగా ఉంది.
తర్వాతేమైంది? ఆ అబ్బాయిని ఎవరు ఆస్పత్రికి చేర్చారు?
ఈ పరిస్థితిని చుట్టుపక్కల వాళ్లు గమనించారట. ఇరుగు పొరుగువారు కలుగుజేసుకుని ఆ యువకుడిని ఆస్పత్రికి తరలించారు.
అదృష్టం, వాళ్ళు చూశారు. లేకపోతే.
కాని వాళ్లు తీసుకెళ్లినా కూడా అప్పటికే చాలా ఆలస్యమైపోయిందని రిపోర్ట్లో ఉంది.
అంటే సరైన టైంకి ట్రీట్మెంట్ అందలేదా?
దురదృష్టవశాత్తు అందలేదు. వైద్యం అందడంలో ఆలస్యం అవ్వడం వల్లే ఆ యువకుడు చనిపోయాడు.
ఎంత దారుణం!
ఈ మొత్తం సంఘటన, తల్లి ప్రవర్తన చూసిన ఆ ఇరుగు పొరుగు వాళ్లే పోలీసులకు సమాచారమిచ్చారని కూడా ఆ రిపోర్ట్లో ఉంది.
పోలీసులొచ్చాక వాళ్ళేం చర్యలు తీసుకున్నారు?
పోలీసులు వచ్చి అక్కడి పరిస్థితి చూసి ప్రాథమికంగా ఆ, కొడుకు మరణానికి తల్లి నిర్లక్ష్యమే కారణం కావచ్చని అనుమానించారు.
అనుమానించారా?
అవును, ఆ అనుమానంతో ఆమెను అదుపులోకి తీసుకున్నారని సమాచారం. ముఖ్యంగా ఆ ఇన్సూరెన్స్ డబ్బు కోసమే ఆమె కావాలని ఇలా నిర్లక్ష్యంగా ఉందా అనే కోణంలో ఇప్పుడు విచారణ జరుగుతోంది అని వార్త సూచిస్తోంది.
ఓ, అంటే ఉద్దేశపూర్వకంగా చేసిందా లేదా అనేది తేలాల్సుంది.
అవును, దర్యాప్తులో తేలుతుంది.
మొత్తం మీద చూస్తే ఈ టీవీ నైన్ తెలుగు రిపోర్ట్ ప్రకారం ఉజంగ్బులో జరిగిన ఈ సంఘటన చాలా కీలకమైన ప్రశ్నలు లేవనెత్తుతుంది. ఒకటి, కొడుకు తీవ్ర అనారోగ్యం. రెండు, తల్లి నిర్లక్ష్యమనే ఆరోపణ.
మూడు, అదే సమయంలో ఆ ఇన్సూరెన్స్ పాలసీపై శ్రద్ధ.
నాలుగు, చివరికి ఆ యువకుడి మరణం. ఐదు, తల్లి అరెస్ట్. ఇవన్నీ ఒకదానితో ఒకటి ముడిపడి ఉన్నాయి.
ఖచ్చితంగా. ఈ కథనం ప్రకారం చూస్తే మనం మామూలుగా నమ్మే తల్లి ప్రేమ అనే భావనకు ఇది పూర్తి విరుద్ధంగా అనిపిస్తోంది కదా?
అవును.
అంటే క్లిష్ట పరిస్థితుల్లో, ఒత్తిడిలో మనుషుల ప్రవర్తన ఎంత అనూహ్యంగా ఉంటుందో చెప్పలేం.
నిజమే.
ఇంకో విషయమేంటంటే ఇక్కడ ఇరుగు పొరుగు వారి పాత్ర కూడా చాలా ముఖ్యం. వాళ్ళు స్పందించారు కాబట్టే కనీసం విషయం బయటకొచ్చింది.
అవును, వాళ్ల జోక్యం కీలకమైంది. చివరగా వినేవారికి ఒక ఆలోచన వదిలిపెడదాం.
చెప్పండి.
ఈ సంఘటన, ఈ కథనం ఆధారంగా మనల్ని మానవ సంబంధాల లోతుల గురించి, నైతిక విలువల గురించి ఎంత ఆలోచింపజేస్తోంది. ముఖ్యంగా సంరక్షణకు నిర్లక్ష్యానికి మధ్య ఉన్న ఆ గీత ఎంత సన్నగా ఉంటుంది, ఒక్కోసారి అది ఎలా చెరిగిపోతుంది అనే ప్రశ్నలొస్తున్నాయి కదా.